Hello everyone, welcome back to our channel Pooja sri Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు ఏంటంటే ఒక మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆరాధ్య నేను ఎక్కడికి వెళ్తున్నామంటే మూవీకి వెళ్తున్నాం అనమాట ఫ్యామిలీతో. అలా ఒక వీడియో తీసానండి, అది మీతో షేర్ చేసుకుంటాను. మూవీకి అయితే మా అత్తమ్మ మా వదిన వస్తున్నారండి. ఇదంతా ముత్తుకూరు బస్ స్టాండ్ అనమాట. ఇంతకీ ఏ మూవీకి వెళ్తున్నాం అని చెప్పలేదు కదా, Pushpa 2 అండి. సో ఇక్కడైతే మా వదిన వచ్చేసింది, మా అత్తమ్మ కోసం వెయిటింగ్ ఇక్కడ. ఇదంతా బస్ స్టాండ్ అనమాట ముత్తుకూరులో. ఇక్కడ మా అత్తమ్మ కూడా వచ్చేసారు. ఇక్కడ ఆటో ఎక్కామండి నెల్లూరుకి వెళ్ళడానికి. సో వీడియోని అలాగే చూస్తూ ఉండండి, లాస్ట్లో మూవీ ఎలా ఉందో చెప్తానండి, నా ఒపీనియన్ నేను చెప్తాను. కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తానండి, పెద్ద క్లిప్స్ పెడితే కాపీరైట్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా నెల్లూరు S2 theatre వెళ్ళే దారి ఇదంతా. మేము వెళ్ళే లోపల టైం అయిపోయిందండి, అందుకే హడావిడిగా వెళ్తున్నాం. ఇదంతా లోపల థియేటర్ అనమాట. మేము వెళ్ళే లోపల ఆల్రెడీ సినిమా స్టార్ట్ అయిపోయింది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. మేము వెళ్ళేటప్పటికి అల్లు అర్జున్ గారి ఎంట్రీ వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా, హాల్ అంతా ఫుల్ అయిపోయింది జనాలతో, చాలా మంది వచ్చారు మూవీకి.
నేను ప్రతి మొక్కను నా చేత్తోనే నాటుతాను. వీటన్నిటినీ నా సంరక్షణలోనే పెంచుతాను. ఎందుకంటే నువ్వు పెద్దయ్యాక మనకిచ్చే నీడ ఎంతో గొప్పది. అలాంటిది నేను నా పిల్లల చదువు విషయంలో నేనెంత ఆలోచించుంటాను? నా ఆలోచనలన్నింటికీ ఒకే ఒక్క చాయిస్, విశ్వసాయి ఎడ్యుకేషన్.
సో ఇక్కడ మూవీ ఇంటర్వెల్ అనమాట. మూవీ ఏమో కానీ ఈ స్నాక్స్కే మనీ ఎక్కువైపోతుంది అక్కడ. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇక్కడ సినిమా టైటిల్స్ పడిపోయాయండి.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే Pushpa 3 కూడా ఉందన్నమాట, పార్ట్ 3. సో ఇక్కడ మూవీ కంప్లీట్ అయిపోయిందండి. మూవీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. సాంగ్స్ అయితే హైలైట్గా ఉన్నాయి సినిమాకి. జాతర సాంగ్ కానివ్వండి, కిసిక్ సాంగ్ కానివ్వండి, ఏదైనా సూపర్ ఉంది. అల్లు అర్జున్ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. అల్లు అర్జున్ గారి యాక్టింగ్ అయితే ప్రాణం పెట్టేశారనమాట. ప్రతి సీన్, ఫైట్స్, డ్యాన్స్ అన్నీ అదిరిపోయాయి. ఇప్పటి వరకు మూవీ చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి, చాలా బాగుంది మూవీ. సో ఇక్కడ మేము ఇంటికి వెళ్తున్నామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.